Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా అలాగే రైతు బంధు డబ్బులు వచ్చేసి మనకి ఎప్పుడు వచ్చేసి మన ఖాతాలో డబ్బులు పడతాయని ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న రైతన్నలకైతే ఈ రోజు వచ్చేసి ఒక పెద్ద శుభవార్త అనుకోవచ్చండి. సో ఈ రోజు మనం డేట్ కనుక చూసుకుంటే పంతొమ్మిదో తారీఖు ఈ రోజు ఆదివారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అనేది తొలి విడత అయితే విడుదల అవుతున్నాయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఒక ఎకరం అలాగే రెండు ఎకరాలు మూడు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకే రైతు భరోసా ముందు రోజు అయితే వస్తుందండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగా మీకు ఏడు వేల ఐదు వందల రూపాయల దాంట్లో ఏమైనా తగ్గించారా లేదా అనే విషయాలు వచ్చేసి ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అలాగే ముందుగా చూసుకుంటే ఏ ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం అండి. అలాగే కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో ఈ వీడియో అయితే పూర్తిగా చూస్తే మీకు రావాల్సిన మనకి డబ్బులు కూడా మనమైతే తెలుసుకోవచ్చండి. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు డేట్ మాత్రం మర్చిపోకండి, పంతొమ్మిదో తారీఖు మనకి జనవరి ఆదివారం రోజు, ఓకేనా. సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత రైతులకైతే రైతు భరోసా, రైతు రుణమాఫీ ఏదేదో హామీలు అయితే ఇచ్చింది. హామీ ప్రకారంగా డబ్బులు ఏమైనా ఇచ్చిందా అంటే రైతు రుణమాఫీ కొంతమందికి చేసి కొంతమందికి చేయలేదు. అదేవిధంగా వచ్చేసి మనకైతే ఈసారి రైతులకైతే రైతు భరోసా తొలి విడత డబ్బులు అనేది ఎందుకు ఇంత లేట్ చేస్తుందంటే మనకి ప్రజెంట్గా వచ్చేస్తే రైతు రుణమాఫీ కారణం అయితే చెప్తున్నారండి ఎప్పటి నుంచో, అదేవిధంగా కొనసాగుతుంది. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే తొలి విడత డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఒకటి నుంచి మూడు ఎకరాలు కలిగిన వారికి మనకి ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి వచ్చేసి రైతు భరోసా పథకం అయితే ప్రారంభిస్తున్నారు. కాబట్టి మనకి ముందు రోజున వచ్చేసి ఇరవై ఆరో తారీఖున ఒక ఎకరం కలిగి ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వచ్చేసి వారి ఖాతాలో వచ్చేసి డబ్బులు అయితే జమ అవుతున్నాయట. సో హామీ ఇచ్చిన విధంగా కాకపోతే డబ్బులు వచ్చేసి కొన్ని మార్పులు అయితే చేశారట. ఎలాంటి అంటే గతంలో సంవత్సరానికి మనకైతే రెండు పంటలు కలిపేసి పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు కదా. ఇప్పుడు వచ్చేసి మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే ప్రజెంట్గా వచ్చేసి ఆర్థికంగా ఇబ్బందులు వచ్చేసి మన రాష్ట్రం అయితే ఉందట. సో దానికోసం వచ్చేసి రైతులకి గతంలో హామీ ఇచ్చిన విధంగా అయితే ఇవ్వలేకపోతున్నాం. ఇప్పటికే మన తెలంగాణ చాలా అప్పులు అయితే ఉంది. సో దాని కారణంగా వచ్చేసి ఒక మూడు వేల రూపాయల వరకు అయితే తగ్గించడం అయితే జరిగింది అని చెప్పారండి. సో మొత్తంగా సంవత్సరానికి వచ్చేసి ఇప్పుడు మనకి రెండు పంటలు కలిపి పన్నెండు వేల రూపాయలు వచ్చేసి మన ఖాతాలో జమ చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి డబ్బులు అయితే జమ అవుతాయి. అలాగే మనకి యాసంగి పంటకు సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద కూడా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి ఈసారి కౌలు రైతులకు వచ్చే అవకాశం అయితే ఉందా లేదని అడుగుతున్నారు. సో ప్రజెంట్ వచ్చేసి కౌలు రైతుల గురించి అసలు ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. మెయిన్ రైతులకే ఇప్పుడు గతి లేదు కాబట్టి కౌలు రైతులు కూడా వచ్చే అవకాశం అయితే ఉందా లేదా అంటే అప్డేట్ వస్తే మాత్రం కంపల్సరీగా మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తున్నానండి, ఓకేనా. Thank you.